తిరుపతి జిల్లా srikalahasti కి చెందిన జనసేన పార్టీ కార్యకర్త మృతిపై స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్పందించారు. ఇది చాలా బాధాకరమైన విషయమని ఆయన అన్నారు. జనసేన ఇన్ఛార్జ్ వినుత వద్ద పనిచేస్తున్న యువకుడు చనిపోవడం పట్ల ఆయన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. చెన్నైలో 2 వాహనాలలో మృతదేహాన్ని తరలించారని పోలీసుల నుంచి సమాచారం ఉందన్నారు. ఈ కేసులో 6గురిని ఇప్పటికే అరెస్ట్ చేసినట్లు ఆయన తెలిపారు. దీనిని రాజకీయం చేయొద్దని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఈరోజు జరిగిన సంఘటన బాధాకరం. జనసేన పార్టీ నుంచి ఇన్ఛార్జ్గా ఉన్న వినుత గారు, అట్నే వాళ్ళ భర్త చంద్రబాబు గారు, శివకుమార్ అని చెప్పి వాళ్ళ దగ్గర కార్యకర్త శ్రీనివాస్ అని శివకుమార్ ఇంకొకడు, శ్రీనివాసులు అలియాస్ రాయుడు, ఇతను వినుత గారి దగ్గర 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 15 ఏళ్ళ నుంచి అతని దగ్గరే ఉన్నారు. అతను తల్లిదండ్రులు లేని అనాథ. తర్వాత వాళ్ళ అవ్వ కూడా బాగా ఉంది, పెద్ద ఆవిడ. ముందు నుంచి వాళ్ళ కార్యకర్త వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మధ్యన మరి ఏ ఇష్యూస్ జరిగాయి అనేది మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ రాలేదు. కానీ ఈ హత్య జరిగిందని మాత్రం నిజంగానే చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఎవరు హత్య చేయబడ్డా కూడా ఇది కూటమి ప్రభుత్వం ఎంకరేజ్ చేయదు. బాధాకర విషయం. దీంట్లో భాగంగా 6 మందిని అరెస్ట్ చేశారని చెప్పి మరి ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది, కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది, అరెస్ట్ చేశారని చెప్పారు. అట్లనే మాకు వచ్చిన వార్త మరి వినుత గారిని కూడా ఏదో పార్టీని సస్పెండ్ చేశారని వచ్చింది. జనరల్గా ఇది ఏంటంటే ఇది ఒక వాళ్ళ పర్సనల్ జరిగిన ఇష్యూ. ఈ పార్టీలకి అతీతంగా పార్టీల చెన్నై పరిధిలో జరిగింది. ఆ బాడీని కూడా తీసుకుపోతుంటే మరి 2 కార్లు తీసుకోవడం జరిగింది. దాంట్లో ఒకటి ఏపీ నెంబర్ కారు, ఇంకోటి తమిళనాడు నెంబర్ కారు. ఆ ఏపీ నెంబర్ రెండు కార్లు 1 by 1 పోతుంటే చెన్నై అవుట్స్కర్ట్స్లో ఏపీ కార్ అనేది అక్కడ రిపేర్ రావడం జరిగింది. ఆ బాడీని తీసి మళ్ళీ తమిళనాడు కారు షిఫ్ట్ చేసుకొని ముందుకు పోయి రివర్లో పడేయడం జరిగింది. ఆ రివర్లలో మళ్ళీ కొట్టుకుపోతుంటే ఇక్కడ బ్లాకేజ్ వచ్చి మళ్ళీ డౌట్ వచ్చి పోలీసు వాళ్ళు వెరిఫై చేస్తే జరిగింది. దాంట్లో మరి భాగంగా ఆ కారు సీసీటీవీ ఫుటేజెస్ అవి దొరికాయని చెప్తున్నారు. డెఫినెట్గా దీని గురించి ఇంకా కూడా డీటెయిల్డ్గా మరి పోలీసు వారు వాళ్ళు కూడా మీటింగ్ పెట్టి చెప్పే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా నేను కోరేది ఒకటి, ఇదొక వాళ్ళు పర్సనల్గా జరిగిన ఇన్సిడెంట్ని దయచేసి ఎవరి మీద రుద్దద్దని చెప్పి మేము ఘంటాపథంగా తెలియజేసుకుంటున్నాం. కానీ నిజంగానే ఆ శ్రీనివాసు అనే అబ్బాయికి, వాళ్ళ కుటుంబానికి నేను ప్రగాఢంగా సానుభూతి తెలియజేసుకుంటున్నాను. వాళ్ళ బాడీ కూడా సాయంత్రం 6 గంటలకి 7 గంటలకి తెచ్చే అవకాశాలు ఉంది. తప్పకుండా నేను దగ్గరుండి ఆ తమ్ముడి అంత్యక్రియలు కూడా దగ్గరుండి నేను చూసుకుంటానని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేసుకుంటూ, మా పార్టీలో ఎటువంటి విభేదాలు కానీ ఎటువంటి ఇవన్నీ ఉండవు. మేమందరం కూడా ఎలా ఉన్నాం, కూటమి కూటమే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అన్న పాత్ర పోషిస్తుంటే పవన్ కళ్యాణ్ గారు తమ్ముడు పాత్ర పోషిస్తున్నారు. వచ్చే కాలంలో కూడా మేమందరం కూడా అన్న తమ్ముళ్ళలాగా ఉండేదానికి ఉంటాం. దానికి ఎటువంటి ఎవరు ఎటువంటిది కూడా ఆ బంధాన్ని విడదీయలేదని చెప్పి మరొకసారి స్పష్టం చేస్తున్నాం.